నమస్కారం అండి. నేను దోశలకి పండుమిర్చి కారం చేయాలనుకుంటున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఒక 10 తీసుకున్నానండి పండుమిర్చి, ఒక ఎర్రగడ్డ, ఒక టమాటా, ఒక 6 నుంచి 7 తెల్లబాయలు, టేస్ట్కి సరిపోయే ఉప్పు అండి. తిరగబాతకి ఆయిలు, ఉద్దిపప్పు, ఆవాలు, కరివేపాకు అండి. ఇవన్నీ ఇప్పుడు మిక్సీకి వేసుకుందామండి తరిగి. చూడండి, తెల్లగడ్డలు వేసేస్తాను. పండుమిర్చి కూడా పొడుగ్గా ఉంటే రెండుగా వేసుకుందామండి. టమాటా కూడా తరుపుకునేద్దాము. ఈజీగా చేసుకోవచ్చండి, బాగుంటుంది. దోశలకు కానీ ఇడ్లీకి కానీ బాగుంటుంది. చూడండి, ఎర్రగడ్డ తరుక్కునేద్దాము. ఇప్పుడు టేస్ట్కి సరిపోయేంత ఉప్పు వేస్తానండి, చాలండి ఇది. ఇప్పుడు మిక్సీ పట్టుకునేద్దాము. చూడండి, కారం రెడీ అయిపోయింది. ఇంకా తిరగబాత పెట్టుకుందాము. చూడండి, పెనం పెట్టి స్టవ్ వెలిగించాను. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాము. చూడండి, 2 స్పూన్లు అయితే చాలు, సరిపోతుంది. చూడండి, ఆయిల్ కాయింది కదా. ఉద్దిపప్పు, ఆవాలు, ఇదండి కరివేపాకు. చూడండి, అంతా వేగిపోయింది కదా. ఇప్పుడు కారం వేసుకునేస్తాను. కొంచెం వాటర్ పోసుకుందామండి. చూడండి, కొంచెం పోస్తాను. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోండి.
లేకపోతే కొంచెం ఉప్పు వేసుకోండి. కారం తినే వాళ్ళైతే ఒక టమాటా చాలండి. కారం తక్కువ తినే వాళ్ళైతే 2 టమాటాలు వేసుకోవచ్చు. 2 టమాటాలు, ఒక చిన్న ఎర్రగడ్డలు అయితే ఒక 2 అట్లా వేసుకోవచ్చు. ఎర్రగడ్డ ఎక్కువ టమాటా వేసుకుంటే చాలా బాగానే ఉంటుంది కారం తక్కువ తినే వాళ్ళకైతే. కారం తినే వాళ్ళకైతే ఒక ఎర్రగడ్డ ఒక టమాటా చాలండి. ఇప్పుడు ఉప్పు చూద్దాము. సరిపోయిందండి. ఇది కొంచెంసేపు ఉడకనిచ్చేద్దాము. ఒక నిమిషం పాటు ఉడికితే చాలండి. చూడండి, ఈ మాదిరిగా ఉడుకుతూ ఉండాలి. ఒక నిమిషం పాటు ఉడికితే చాలు, ఆ పచ్చివాసన అనేది పోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దోశలకి, ఇడ్లీలకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. తెలియని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. చూడండి, చాలు, ఇంకా ఉడికింది కదా, ఒక నిమిషం పాటు అయింది. సరే అండి, స్టవ్ ఆఫ్ చేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఉంటానండి. చూడండి, గిన్నెలోకి తీసి చూపెట్టకుండా మర్చిపోయాను. చూడండి, గిన్నెలోకి ఇది ఒక నలుగురు తినొచ్చండి. దోశలకి, ఇడ్లీలకైనా ఒక నలుగురు తినేయచ్చు. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉంటానండి. తెలియని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఉంటాను.